హలో, నేను cs rao. Megastar Chiranjeevi ఎప్పుడు వివాదాలకు దూరంగా ఉంటూ ఉంటాడు. అందరి వాడిగా ఉండాలని చెప్పి ఆయన భావిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఆయన్ని వివాదాల్లోకి లాగుతూ ఉన్నారు. మరోవైపు రాజకీయాలు పులుముతూ ఉన్నారు. అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీ స్టాండ్ తీసుకోబోతున్నారు అనేది ఇటీవల కాలంలో చర్చ. ఆయన కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా ఉన్నారు. కానీ బీజేపీతో టచ్లో ఉన్నారు, బీజేపీలో ఆయన చేరబోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. అందుకే chiranjeevi గారు ఒక సినిమాలో ఒక డైలాగ్ పెట్టుకున్నారు, రాజకీయాలను తను వదిలేసినప్పటికీ రాజకీయాలు తనను వదలట్లేదు అనేటువంటి ఒక డైలాగు పెట్టారు. నిజంగానే chiranjeevi గారు రాజకీయాలను వదిలేసినప్పటికీ ఆయన మాత్రం రాజకీయాలు వదలట్లేదు, అలాగే వివాదాలు కూడా వదలట్లేదు. దానికి కారణం ఏంటంటే ఆయన మెగాస్టార్ కాబట్టి ఆయన ఏది చేసినా అటు ప్లస్ ఇటు మైనస్ ఉంటాయి, విమర్శలు ఉంటాయి, అలాగే పొగడ్తలు కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు తాజాగా నెట్జన్లు ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటి అని అంటే, saif ali khan ఆయన మీద కత్తితోటి దాడి చేశాడు ఆగంతకుడు. saif ali khan ప్రస్తుతం ముంబైలో ఉండేటువంటి లీలావతి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారం అవుట్ ఆఫ్ డేంజర్. ఆయన మళ్ళా తిరిగి సినిమాలో నటించేటువంటి అవకాశం కూడా ఉంది saif ali khan. ఎవరు అసలు ఈ saif ali khan అంటే పటోడి అనేటువంటి ఒక క్రికెటర్, ఆయన కుమారుడు. ఆయనకి అమృత్ సింగ్ అనేటువంటి ఒక ఆవిడతోటి మ్యారేజ్ అయింది గతంలోనే సైఫ్ అలీ ఖాన్కి. ఆ తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఈయన డైవర్స్ తీసుకున్నారు. డైవర్స్ తీసుకొని ఇప్పుడు కరీనా కపూర్ని చేసుకున్నాడు. కరీనా కపూర్ని చేసుకుంటే మళ్ళా ఇద్దరు పిల్లలు పుట్టారు కరీనా కపూర్కి అలాగే సైఫ్ అలీ ఖాన్కి. దాదాపు ఈయన ఆస్తి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి అంచనా. ఇవన్నీ పరిశీలించిన తర్వాత అసలు జరిగినటువంటి కత్తిపోట్లు, కత్తి దాడి అనేది ఎందుకు జరిగింది అనే దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ముంబైలో ఉండేటువంటి పది ప్రత్యేకమైనటువంటి బృందాలు దీని మీద దర్యాప్తు చేస్తూ ఉన్నాయి. అయితే ఎవరైతే ఆగంతకుడు ఉన్నాడో అతని ఫోటోని క్యాప్చర్ చేశారు సీసీ కెమెరాల ద్వారా. ఆల్రెడీ మీడియాకు కూడా విడుదల చేశారు. అతను ఇంట్లోకి రావడం వెనక ఎవరైనా ప్రోద్బలం ఉందా అనే దాని మీద ఇప్పుడు విచారణ సాగుతూ ఉంది. యాక్చువల్గా ఆ ఆగంతకుడు ఫైర్ జరిగినప్పుడు సురక్షితంగా బయట బయటకు తీసుకురావడానికి ఏర్పాటు చేసినటువంటి తాడు ద్వారా ఇతను ఎంటర్ అయ్యాడు సైఫ్ ali khan ఇంట్లోకి. ఫస్ట్ ఎవరు రూమ్లోకి వెళ్ళారంటే సైఫ్ ali khan రెండో భార్యకి పుట్టినటువంటి కుమారుడు, అంటే కరీనా కపూర్కి సంబంధించినటువంటి కుమారుడు, ఆయన రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అవగానే అక్కడ ఉండేటువంటి ఈ సైఫ్ ali khan పెద్ద కుమారుడికి సఫారీలు చేసేటువంటి ఒక నర్సు చూసి వెంటనే దొంగ దొంగ అని అరిసి అర్ధరాత్రి వేళ సుమారుగా రెండు గంటలప్పుడు అలర్ట్ చేసింది. దాంతో saif ali khan వచ్చాడు. రావడంతో కోటి రూపాయలు డిమాండ్ చేశాడు ఆగంతకుడు. నో అని చెప్పేటప్పటికి ఇద్దరి మధ్య కొంత పెనుగులాట జరిగింది. దాంతో కత్తి తీసుకొని దాడి చేశాడు ఆగంతకుడు సైఫ్ అలీ ఖాన్ మీద. తర్వాత హాస్పిటల్కు చేర్చడానికి ప్రయత్నం చేశారు. అయితే విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే ఆయన హాస్పిటల్కి తీసు తీసుకెళ్ళడానికి కారు అందుబాటులో లేదు. విచిత్రమైనటువంటి పరిణామం లేదంటే వ్యూహాత్మకంగా అనే దాని మీద ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అదే పాయింట్ దగ్గర యాక్చువల్గా ఆయనకి సైఫ్ అలీ ఖాన్ కుమారుడే దగ్గరలో ఉండేటువంటి ఆటోని పిలుచుకొని ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్లారు సైఫ్ అలీ ఖాన్. అసలు మామూలుగా సెలబ్రిటీస్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క కారు ఫ్యామిలీలో ఉంటుంది. ఒక కారు కాదు, ఫ్యామిలీలో నలుగురు ఉంటే నాలుగు కార్లు ఉంటాయి. మరి సైఫ్ అలీ ఖాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కారు అందుబాటులో లేకపోవడం ఏంటి అనే దాని మీద ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే దీని వెనుక ఆర్థికపరమైన అంశాలు, పన్నెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు సైఫ్ అలీ ఖాన్కి ఉన్నాయి కాబట్టి వీటి వెనుక ఏమైనా కుట్ర జరిగిందా అనేటువంటి కోణంలో ఇప్పుడు విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. దయానాయక్ అనేటువంటి పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్ ఎంటర్ అయ్యాడు. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, ఎనభై మందిని ఎన్కౌంటర్ చేసినటువంటి దయానాయక్, చోటా చక్ చోటా షకీల్ లాంటి వాళ్ళని వాళ్ళ టీంని వెంటాడి వేటాడినటువంటి దయానాయక్ ఇప్పుడు రంగంలో దిగారు. సైఫ్ అలీ ఖాన్ కత్తిఘాట్లకు గురైన తర్వాత అక్కడికి ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ మొత్తం ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఆ ఫ్లాట్లో అసలు ఈ అగంతకుడు మామూలుగానే డబ్బుల కోసం వచ్చాడా లేదంటే కుట్ర కోణం ఏమైనా ఉందా అనే యాంగిల్లో ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. దీంతో ఒక సంచలనాత్మకమైనటువంటి కేసుగా మారిపోయింది భారతదేశంలోనే. అయితే ఇదే సందర్భంలో సైఫ్ అలీ ఖాన్ కత్తి కత్తిపోటుకు గురి కావడంతో వెంటనే మెగాస్టార్ chiranjeevi స్పందించారు. ఆయన స్పందించి ఇది దురదృష్టకరమైన సంఘటన, ఇలా జరగకుండా ఉండాల్సింది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సాధారణంగా సహచర నటుడు కత్తిఘాట్లకు గురైతే ఎవరైనా స్పందిస్తారు, కానీ chiranjeevi స్పందించడాన్ని కొంతమంది అభిమానులు నెట్ నెట్జల్లు సోషల్ మీడియా ద్వారా తప్పుపడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే జత్వానీ కేసులో మీరు ఎందుకు స్పందించలేదు? జత్వానీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముగ్గురు ఐపీఎస్లు కలిసి ఆవిడ్ని ఒక గెస్ట్ హౌస్లో ఉంచి లేనటువంటి పత్రాలను సృష్టించి జైల్లో పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని ముంబై నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైల్లో పెట్టిస్తే ఆ రోజున మీరు ఎందుకు స్పందించలేదు? ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ కొత్త ప్రభుత్వం వచ్చి జత్వానీ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేస్తే ఇంత సంఘటన జరిగింది, జత్వానీ బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు, ఆవిడ సినిమా నటి, ఆవిడ్ని ఏ విధంగా టార్చర్ పెట్టారో పోలీసులు వివరించారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా వివరించారు.
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి సిట్ ఏదైతే ఉందో సిట్ పోలీసులు కూడా విచారించారు. విచారించే దానికి సంబంధించిన విషయాలు చెప్పారు. కానీ దాని మీద మెగాస్టార్ chiranjeevi ఎందుకు స్పందించలేదు? ఆవిడ కూడా ముంబై నటే కదా, ఆవిడ కూడా బాలీవుడ్ నటే కదా, ఆవిడ మీద ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టార్చర్ పెట్టారు కదా, మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు అనేది ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi ని టార్గెట్ చేస్తూ కొంతమంది నెట్జల్లు సైఫ్ అలీఖాన్ కేసుని జత్వాని కేసుతో ముడిపెడుతూ ట్రోల్ చేస్తున్నారు. అంతేకాదు, దాని కంటిన్యూషన్లో మెగాస్టార్ని టార్గెట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు ఉండాల్సిందే, మూడు రాజధానులు అవసరము అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికినటువంటి అంశాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రాజధాని ఒకటి కాదు, ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు ఉండాలి అనేటువంటి ఒక బిల్లుని తీసుకొచ్చి పాస్ చేశారు అసెంబ్లీలో. ఆ తర్వాత కోర్టులో, హైకోర్టులో కొట్టేశారు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఆ ఇష్యూ ఉంది. అయితే మూడు రాజధానులు అనే కాన్సెప్ట్కి మద్దతు పలికినటువంటి మెగాస్టార్ chiranjeevi జత్వానీ కేసులో ఎందుకు స్పందించలేదు, సైఫ్ అలీ ఖాన్ విషయంలో ఎందుకు స్పందించారు అనేది ఇప్పుడు ట్రోల్స్కి గురవుతున్నారు chiranjeevi. సో మరి chiranjeevi గారు సైఫ్ అలీ ఖాన్ కేసులో స్పందించడమే తప్ప జత్వానీ కేసులో ఎందుకు ఆయన స్పందించలేకపోయారు? ఇప్పుడు అమరావతి ఇష్యూని ఎందుకు నెట్జల్లో మెగాస్టార్ chiranjeevi మీద తీసుకొచ్చారు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే ఇప్పుడు ఆయన ఏదో గవర్నర్ అవుతాడని లేదా ఉపరాష్ట్రపతి అవుతారని రకరకాలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి న్యూస్. అందుకే రాజకీయాలు ఆయన వదలట్లేదు. ఆయన రాజకీయాలు వదిలిపెట్టినప్పటికీ కూడా ఆయన ఇప్పుడు బీజేపీ తరఫు నుంచి ఆయన ఏదో గవర్నర్ అవుతాడని, బీజేపీ ఆయన్ని గవర్నర్గా ఎంపిక చేపి చేస్తారని, లేదా ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేస్తారని రకరకాలుగా ఆయన అభిమానులు కానీ లేదా కొంతమంది ఆయన రాజకీయ ప్రయాణాన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలనేటువంటి వాళ్ళు కానీ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు జత్వానీ కేసుకి అలాగే సైఫ్ అలీ కేసుకి ముడిపెడుతూ అమరావతి రాజధానులు మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ని కూడా పొందుపరుస్తూ chiranjeevi ని ట్రోల్ చేస్తున్నారు. ఏ కారణంతో ఇప్పుడు నెట్జన్లు కొంతమంది chiranjeevi ని ట్రోల్ చేస్తున్నారు అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.